అన్నమయ్య జిల్లా రాజంపేటలో అంగన్వాడీలు వినూత్నంగా నిరసన తెలిపారు. ఐసీడీఎస్ కార్యాలయం వద్ద సంక్రాంతి ముగ్గులు వేస్తూ ఆందోళన చేపట్టారు. సీఎం జగన్ మనసు మార్చాలని పాటలు పాడుతూ వేడుకున్నారు. నిరసనలో అంగన్వాడీలు భారీ సంఖ్యలో పాల్గొన్నారు.
రోజులుగా మేము సమ్మె చేస్తున్నాము. anganwadi టీచర్లు, ఆయాలు రోడ్డు మీద నిలబడుకొని కూర్చొని సమ్మె చేస్తున్నాము. పండగ లేదు, జనవరి ఫస్ట్ లేదు, క్రిస్మస్ లేదు, ఏమీ లేదు. ఇంట్లో పండగలు లేవు. అందరూ ఇంట్లో ముసలోళ్ళు, పిల్లలు అందరూ ఉన్నా కానీ వాళ్ళందరినీ ఇంట్లో వదిలేసి వచ్చి ఇక్కడ కూర్చొని ధర్నా చేస్తూ ఉన్నాము. కానీ జగనన్నకు మా మీద కొంచెం కూడా కనికరం అనేది లేదు, కనపడడం లేదు. ఎందుకో మరి అర్థం కావడం లేదు. ఈ 30 రోజుల నుంచి చేస్తా ఉన్న వీళ్ళు నా అక్క చెల్లెమ్మలు ధర్నా చేస్తున్నారు, సమ్మె చేస్తున్నారు, వీళ్ళకి ఏమైనా న్యాయం చేస్తాము అనే ఆలోచన అనేది లేకుండా మా మీద కక్ష సాధింపుగా ఎస్మాను ప్రయోగించడము, అధికారులను ఉసిగొలిపి వాళ్ళతో మెమోలు ఇప్పించడము, మమ్మల్ని సస్పెండ్ చేస్తామనడము, ఇట్లాంటివన్నీ బెదిరింపు చర్యలుగా చేస్తున్నారు. అది పద్ధతిగా అనిపించడం లేదు. మేము కూడా మీ అక్క చెల్లెలమే కదా, మీరు మా మీద దయ ఉంచి మాకు మీరు జీతం పెంచి మమ్మల్ని సానుకూలంగా.